ఏడాది పొడవునా డిమాండ్ ఉండే బెస్ట్ బిజినెస్ చేసి లక్షలు సంపాదించాలనే ఆలోచనలున్న వాళ్ళు ఈ బిజినెస్ కనుక చేస్తే అస్సలు తిరిగే ఉండదు తెలుసా? ఇంతకీ ఆ బిజినెస్ ఏదో కాదు, కుంకుడుకాయల బిజినెస్. ఏంటి ఈ బిజినెసా అని అస్సలు లైట్ తీసుకోకండి. ఎందుకంటే ఈ బిజినెస్ ప్రతి ఏడాది దేశవ్యాప్తంగా వందల కోట్ల టర్నోవర్ చేస్తుంది. అంటే ఈ బిజినెస్కి అంత రేంజ్లో డిమాండ్ ఉందన్నమాట. ఏంటి నమ్మకం లేదా? అయితే మీరు ఇండియా మార్ట్లో సోప్ నట్స్ అని సెర్చ్ చేస్తే చాలు, అందులో కిలో కుంకుడుకాయలు 150 రూపాయల నుండి 200 రూపాయల వరకు మీకు కాస్ట్ చూపిస్తుంది. పైగా పెట్టుబడి ఎక్కువ. కాబట్టి ఈ బిజినెస్ చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఈ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఇన్వెస్ట్మెంట్ ఎంత, ఇన్కమ్ ఎంత, ఎలా మార్కెటింగ్ చేయాలో అనే విషయం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు కనుక ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుంది. మనం ఇప్పుడు చాలా వరకు షాంపూలు వాడుతున్నాం, కానీ గతంలో మన పెద్దలు చెప్పాలంటే మన నాన్నలు, తాతలు అందరూ కూడా కుంకుడుకాయలే వాడేవారు. ఇప్పుడంతా షాంపూల రోజులు వచ్చేసాయి. అయితే ఇప్పటికీ చాలామంది షాంపూలకి బదులు కుంకుడుకాయలు వాడుతున్నారు. మరికొందరైతే మా జుట్టు సమస్యలు తగ్గడం లేదని ఇక షాంపూలు పక్కన పెట్టి వాటిని వాడి వాడి విసుగొచ్చి కుంకుడుకాయలు వాడుతూ ఉన్నారు. సో ఫైనల్గా ఎవరైనా కుంకుడుకాయలు వాడటానికి ఇష్టం చూపిస్తున్నారు. అందుకే ఈ వ్యాపారానికి డిమాండ్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. కాబట్టి ఈ బిజినెస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనకి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ప్లేస్ అనేది చాలా ముఖ్యం. సో మనం ఒక యూనిట్గా దీన్ని స్టార్ట్ చేసుకుంటాం. ప్యాకింగ్ దీనికి సంబంధించిన అన్నీ ఉంటాయి కాబట్టి దీనికి మినిమం 100 గజాల ప్లేస్ అయితే ఖచ్చితంగా అవసరం అవుతుందన్నమాట. కుంకుడుకాయలు మనం వీటిని క్వింటాల్లో కొనుగోలు చేసి తీసుకెళ్తాం కాబట్టి వాటిని స్టోర్ చేయాలి. అలాగే ప్యాకింగ్ మిషనరీ ఉంటుంది. ఇవన్నీ కూడా మెటీరియల్గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా 100 గజాల ప్లేస్ అయితే ఉండాలి. ఈ బిజినెస్ని రూరల్, అర్బన్ ఎక్కడైనా మనం దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక మనకి రిజిస్ట్రేషన్ చూసుకుందాం. ఖచ్చితంగా జీఎస్టీకి సంబంధించి రిజిస్ట్రేషన్ కావాలి, ట్రేడ్ లైసెన్స్ కావాలి, లేబర్ లైసెన్స్ ఉండాలి. కంపెనీ బ్రాండింగ్తో వెళ్తాం కాబట్టి దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంటే మంచిది. లోగో డిజైన్ కూడా చేయించుకోవాలి. ఇక మనం కుంకుడుకాయలు హోల్సేల్గా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అయితే నాటు కుంకుడుకాయలు మాత్రమే మనం కొనుగోలు చేసి వాటిని మన కంపెనీ బ్రాండ్తో మార్కెట్లోకి తీసుకెళ్తాం. ఇక్కడ ఒక్క విషయాన్ని గమనించాలి. సాధారణంగా మనకి కుంకుడుకాయలు అనేవి అడవుల నుంచి, ఆ ప్రాంతాల నుంచి చాలా మంది ఏరివేత ద్వారా తీసుకొచ్చి పెద్ద పెద్ద వ్యాపారస్తులకి అమ్ముతూ ఉంటారు. వాళ్ళు కిరాణా దుకాణాలకి, హోల్సేల్ దుకాణాలకి ఇస్తూ ఉంటారు. సాధారణంగా జరిగే ప్రాసెస్ అయితే ఇది. కానీ ఈ రోజుల్లో చాలా వరకు పెద్ద ఎత్తున రైతులు కుంకుడుకాయ చెట్లు పెట్టి వాటి నుంచి కుంకుడుకాయల్ని హోల్సేల్గా క్వింటాల్ లెక్క షాపుల వాళ్ళకి, వ్యాపారస్తులకి అమ్ముతున్నారు. సో ఇప్పుడు ఈ బిజినెస్ అనేది భారీగా జరుగుతుందన్నమాట.
ముఖ్యంగా కెమికల్కి సంబంధించి ఔషధ పరిశ్రమలు వీళ్ళందరూ కూడా కొనుగోలు చేస్తున్నారు. అలాగే దీనికి సంబంధించిన కుంకుడు పౌడర్ని కూడా తయారు చేయడం, ఆయుర్వేదిక్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్టుల తయారీకి కూడా ఈ కుంకుడుకాయలు హోల్సేల్గా కొనుగోలు చేస్తున్నారు. రైతుల దగ్గర నేరుగా మనం వీటిని కొనుగోలు చేసినట్లయితే మంచి క్వాలిటీ ఉండే సరుకు అయితే మనకు వస్తుంది. ఈ బిజినెస్లో 100కి 100% నాటు కాయలు మాత్రమే వాడాలి. ఆ నాటుకాయలు మాత్రమే ప్యాకింగ్ చేసి అమ్మాలనేది మర్చిపోవద్దు. వీటికి బయట ఎక్కువ డిమాండ్ ఉంది. బాగా ఎర్రగా ఉండి పెద్దగా ఉన్న హైబ్రిడ్ కాయల నుండి రసం అనేది ఎక్కువ వచ్చినా దాంట్లో ఔషధ గుణాలు తక్కువ ఉంటాయి. సో 100కి 100% మనం నాటు కుంకుడుకాయలు మాత్రమే ప్యాకింగ్ చేసి అమ్మినట్లయితే బ్రాండింగ్తో ఒక మన కంపెనీ పేరు కూడా మార్కెట్లోకి వెళ్తుంది. మనం నేరుగా కుంకుడుకాయలు సాగు చేసే రైతుల నుంచి వీటిని కొనుగోలు చేయాలని మర్చిపోవద్దు. అయితే కొందరు ముందుగానే అడ్వాన్స్ ఇచ్చి రైతుల దగ్గర వీటిని తీసుకోవడం జరుగుతుంది. పంట చేతికి వచ్చిన తర్వాత క్వింటాల్ లెక్కన వీటిని తీసుకుంటూ ఉంటారు. మీరు కూడా అలాగే ముందుగానే రైతులకి అడ్వాన్స్ ఇచ్చి సాగు చేసిన తర్వాత వాటిని తీసుకోవడం బెటర్. అయితే ఈ బిజినెస్లో మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. మనం రైతులకి ఎంత అడ్వాన్స్ ఇచ్చాం, వాళ్ళకి వచ్చినటువంటి యొక్క పంట మనం ఎంతకు కొనుగోలు చేసాం, దానికి సంబంధించిన పూర్తి అమౌంట్ పే చేసి మనం ఈ కుంకుడుకాయలు అనేది హోల్సేల్గా వారి నుంచి తెచ్చుకోవాల్సి ఉంటది. ఆ తర్వాత దీన్ని మనం ప్రాసెస్ చేసుకుని ప్యాకింగ్ చేసుకోవాల్సి ఉంటది. అయితే వీటిని మనం క్వింటాల్ లెక్కనే తీసుకొస్తాం. కర్నూలు, నల్గొండ ఇలా తెలంగాణలో చాలా జిల్లాల్లో ఈ పంట ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా 2-3 జిల్లాల్లో కూడా ఈ పంట సాగు చేస్తున్నారు. సో ప్రాంతాల్లో మీరు ముందుగా రీసెర్చ్ చేసుకోవాలి. ఎక్కడైతే ఈ యొక్క కుంకుడుకాయలు ఎక్కువగా రైతులు అమ్ముతున్నారో అక్కడ నుండి తెచ్చుకుంటే బాగుంటుంది. అక్కడ నుంచి సేకరించి మనం వీటిని పూర్తిగా గ్రేడింగ్ చేసుకోవాలి. అయితే ఎలాంటి ఆకులు, చిన్న చిన్న పుల్ల ముక్కలు లేకుండా నాణ్యమైన కుంకుడుకాయలు తీసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గరికి వచ్చిన తర్వాత దీన్ని పూర్తిగా ట్రేడింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గరికి వచ్చిన తర్వాత దీన్ని 250 గ్రాముల నుంచి 1 కేజీ లేదా 2 కేజీల వరకు మనం ఏదైతే కంపెనీ పెట్టుకున్నామో ఆ కంపెనీ బ్రాండింగ్ కవర్లో వీటిని ప్యాకింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం పూర్తిగా 250 గ్రాముల నుండి 2 కేజీల వరకు అంటే 250 గ్రాములు, half kilo, 1 kilo, 1.5 kilo, 2 kilo ఈ విధంగా కేటగిరీ వైజ్ మనం చేసుకొని మనం ప్యాక్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటినీ కూడా 25 కేజీల సంచులు లేదంటే 20 కేజీల ఎంటీ కాటన్ బాక్సుల్లో ప్యాక్ చేసి హోల్సేల్గా షాపులకి ఇవ్వడం అనేది చేయాలి. ఇది పూర్తిగా ప్యాకింగ్ ప్రాసెస్. ఇలా మనం వీటిని పూర్తిగా ప్యాకింగ్ చేసుకున్న తర్వాత సాధారణంగా బయట దొరికే నార్మల్ ప్యాకింగ్ కంటే ఒక కంపెనీ బ్రాండింగ్తో వెళ్తాం కాబట్టి మన దగ్గర ఉండేటువంటి నాటుకాయలు క్వాలిటీవి అనేది తెలిసి కస్టమర్స్ కూడా మళ్ళీ మళ్ళీ మన కంపెనీకి సంబంధించినవి మాత్రమే అడుగుతూ ఉంటారు. ఈ విధంగా మార్కెటింగ్ కూడా ఈజీగా ఉంటదన్నమాట. ఇలా మనం కిరాణా షాపులకి ఇచ్చుకోవచ్చు, రీటైల్ మార్కెట్లకు కూడా ఇచ్చుకోవచ్చు.
హైపర్ మార్ట్లకు కూడా ఇచ్చుకోవచ్చు. ఆయుర్వేదిక్ షాపులు, వనమూలికల షాపులు అండి, ఇలాంటి వాటి చోట పూర్తిగా మనం అమ్ముకోవచ్చు. నాటుకాయలు కాబట్టి కొనేందుకు చాలా ఆసక్తి చూపిస్తారు. మన బ్రాండింగ్ స్టిక్కర్ పెడతాం కాబట్టి ఖచ్చితంగా మన బ్రాండింగ్ అనేది మార్కెట్లోకి వెళ్తుందన్నమాట. మనం పూర్తిగా నాటుకాయలు అనేది కూడా కవర్స్ మీద మెన్షన్ చేసుకోవాల్సి ఉంటది. ఈ విధంగా చేసుకోవడం వల్ల పబ్లిక్ లో కూడా మన కంపెనీపై ఒక ట్రస్ట్ అనేది బిల్డ్ అవుతుంది. ఈ నాటుకాయలు మనం వాటర్ లో వేస్తే 10 నుంచి 15 నిమిషాలు పూర్తిగా నానిపోయి సోప్ వాటర్ గా అవుతూ ఉంటాయి. నురగ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ నాటుకాయలు నుంచి మంచి రసం అనేది వస్తుంది. సో మార్కెట్లో ఇలా కంపెనీ పేరు మీద ట్రస్ట్ అనేది బిల్డ్ చేసుకుంటే ఆ తర్వాత కుంకుడుకాయల నుంచి మొదలైన ప్రస్థానం అనేక రకాల వస్తువులు కూడా ప్యాక్ చేసి అమ్ముకోవచ్చు మనం. మార్కెట్లో కావాల్సిన ముందు నమ్మకం అన్నమాట. దాన్ని మనం బిల్డ్ చేసుకోవాలి. మనకి దీనికి ఎంతమంది మ్యాన్ పవర్ అవసరం అనేది చూసుకుంటే అఫీషియల్గా ఒక నలుగురు అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్యాక్ చేయాలి, మార్కెటింగ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా పెద్ద ప్రాసెస్గా ఉంటుంది అనమాట. ఓనర్ ఎవరైతే ఉంటారో వారు పూర్తిగా రైతుల నుంచి కొనుగోలు చేస్తూ ఉంటారు. కాబట్టి ముగ్గురు లేదా నలుగురు మనకి ఖచ్చితంగా మ్యాన్ పవర్ అయితే అవసరం అన్నమాట. రోజు మీరు 50 కేజీల నుంచి ఇనీషియల్గా అమ్మడం మొదలుపెట్టినా 100 కేజీలు, 200 కేజీలు ఈ విధంగా మనం అమ్ముకోవచ్చు. రాబోయే రోజుల్లో మరింత సేల్ పెరుగుతుంది. అయితే ఏ సీజన్లో ఎక్కువ సేల్ ఉంటుందనేది కూడా చాలా మందికి అనుమానం. 365 రోజులు ఖచ్చితంగా 12 నెలల్లో కూడా దీన్ని సేల్ అనేది జరుగుతుంది. చాలామంది వీటిని ప్రతినిత్యం వాడుతూ ఉంటారు కాబట్టి సేల్ ఎప్పుడు కూడా తగ్గదు. ఇక వీటిని మనం ఏ విధంగా ప్యాక్ చేసుకోవాలి అనే అనుమానం చాలా మందికి ఉంటుంది. ఇప్పుడు మిషనరీస్ చాలా రకాలు వచ్చేసాయి. 100 గ్రామ్స్ నుంచి 10 kgs వరకు ప్యాక్ చేసుకునే మిషనరీస్ మనకి అందుబాటులో ఉన్నాయి. మనకి పూర్తిగా ఆటోమేటిక్ మిషన్స్ కూడా ఉన్నాయి. లేదంటే మ్యాన్ పవర్తోనే మనం వీటిని ప్యాక్ చేసుకుని మిషనరీస్ వచ్చేసాయి అన్నమాట. 35,000 రూపాయల నుంచి 11 లక్షల రూపాయల వరకు మిషనరీస్ అందుబాటులో ఉన్నాయి. పూర్తిగా ఆటోమేటిక్గా మనం ఎన్ని గ్రాములు అనేది కంప్యూటరైజ్డ్గా చెప్తే దీనికి సంబంధించి పూర్తి ప్యాకేజ్ బయటికి రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. మొత్తంగా 250 గ్రామ్స్ నుంచి 10 కేజీల వరకు ప్యాక్ చేసే మిషనరీస్ కూడా వచ్చేసాయి. ఇనీషియల్గా తక్కువ పెట్టుబడితో వెళ్దాం అనుకున్న వాళ్ళు లోకల్గా మీరు మ్యాన్ పవర్ ఉపయోగించుకుని రోజు 50 నుంచి 100 కేజీలు ఈజీగా ప్యాక్ చేసుకోవచ్చు. ఒకరు లేదా ఇద్దరితో 100 కేజీల వరకు ప్యాక్ చేసుకోవచ్చు. ఇనీషియల్గా రోజుకి 200 నుంచి 300 కేజీలు ఈ విధంగా ఎక్కువగా సేల్ చేయాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మిషనరీస్ కొనుగోలు చేసుకొని దాన్ని బట్టి ప్యాక్ చేసుకుని మార్కెట్లోకి వెళ్ళొచ్చు. మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ బట్టి దీనికి సంబంధించి మిషనరీస్ తీసుకుంటే బాగుంటుంది. ఇక మనకి మార్కెట్లో కేజీ ఏ ప్రైస్కి దొరుకుతుంది అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు రైతులు ఈ కాయలను అమ్ముతూ ఉన్నారు. మార్కెట్లో వీటి ధర చూసుకున్నట్లయితే రీటైలర్లో 300 నుంచి 400 రూపాయల మధ్య ఉంది. సో మీరు ఆన్లైన్లో చూసుకున్నా కూడా కేజీ 400 రూపాయల వరకు ఉంది. మార్కెట్లో మనం మంచి కాయలు అంటే నాటుకాయలు రైతుల నుంచి తీసుకుని మనం ఈ విధంగా ప్యాక్ చేసుకుంటే మినిమం 180 రూపాయల నుంచి 200 రూపాయల వరకు అమ్ముకోవచ్చు. రీటైల్గా, సెమీ రీటైలర్గా మీరు చూసుకున్నా 250 రూపాయల వరకు కొన్ని షాప్స్లకి మనం ఇచ్చుకోవచ్చు. మీరు ఇలా చూసుకున్నా కూడా కేజీ 80 రూపాయల వరకు ప్రాఫిట్ అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇక మనకి ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటే దాదాపు పెట్టుబడి, ప్యాకింగ్ సంబంధించిన మిషనరీ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి హోల్సేల్గా రైతుల నుంచి తెచ్చుకోవాలి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి 2 నుంచి 3 లక్షల వరకు మినిమం ఇన్వెస్ట్మెంట్ అయితే అవుతుంది. మనకి సేల్ ఎంత ఉంటే అంత ప్రాఫిట్ అనేది ఈ బిజినెస్లో ఎర్న్ చేసుకోవచ్చు. మినిమం నెలకి 30,000 రూపాయలు ఈజీగా ఎర్న్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అయితే మనం కేజీకి యావరేజ్గా 120 రూపాయలకి కొనుగోలు చేసి 200 రూపాయలకి అమ్మినా కూడా మనం కేజీకి 80 రూపాయల వరకు ప్రాఫిట్ ఎర్న్ చేసుకోవచ్చు. రోజు ఇంత ప్రాఫిట్ అని చెప్పలేం, కానీ మనం చేసే బిజినెస్ బట్టి ఆ ప్రాఫిట్ రేషియో కనిపిస్తుంది. సో మార్కెటింగ్ కూడా మనం బ్యానర్లు వేసుకుని షాప్ దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే కంపెనీ బ్రాండ్ ప్రమోట్ అవుతుంది. YouTube channel, social media platforms, digital media platform ద్వారా కూడా ప్రమోట్ చేసుకోవచ్చు. ఇలా కుంకుడుకాయల వ్యాపారం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ తోనే మీరు ఒక్కరే ప్రారంభించి అద్భుతమైన లాభాలు పొందొచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ బిజినెస్ ని స్టార్ట్ చేసి లాభాలు అనేది అందుకోండి. అలాగే చేసే ముందు ఒకసారి బాగా R&D చేసి దాని గురించి తెలుసుకొని చేయండి, మీకు ఇంకా బెనిఫిట్స్ బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.